అక్కడ ఇల్లు చూడండి ఎంత బాగుందో, ఒక పూరు గుడిసె. ఈ పంట పొలాలు, అక్కడ ఆ ఇల్లు చాలా బాగున్నాయి. ఆ ఎత్తైన కొండలు, నేచర్ని ఆస్వాదించాలనుకుంటే ఇలాంటి ప్రదేశాలకి కన్ఫామ్గా రావాలండి. ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది. నా బండి మీద ఇంకా బయలుదేరదాం. మనం వెళ్ళే దారంతా కూడా ఘాటు, పక్కా ఘాటు. చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. ఫ్రెండ్స్, నేను ఈరోజు కాశీపట్నం అనే విలేజ్కి వచ్చాను. ఈ విలేజ్ నుండి ఇక్కడ నుండి ఒక 20 కిలోమీటర్ల దూరంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. నేను ఈరోజు ఆ టెంపుల్ను మీకు చూపిస్తాను. కాశీపట్నం నుండి ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్ 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. కొండ మీద ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇదేనండి. ఇది ఎంట్రన్స్. లోపల ఆల్రెడీ గుడి ఓపెన్ అయిపోయింది, కానీ బయట గోపురం ఇంకా కడుతున్నారు.